ప్రస్తుతం రాజకీయాల్లో భజన పరులు ఎవరైతే ఉంటారో ఆ భజన పరులదే రాజ్యం. పదవులు కావాలన్నా మరో రకమైనటువంటి ప్రయోజనాలు కావాలి అన్నా ఎంత భజన చేసే నాయకులకి అంత త్వరగా పదవులు అనేటివి వాళ్ళ దగ్గరకు వస్తాయి. ఈ భజన అందరూ చేసినా కూడా చూడడానికి చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది. కానీ ఆ భజన చేసే వాళ్ళకి ఎట్లుంటుందో తెలియదు, కానీ కొందరు భజన చేస్తే చూసే మనలాంటి వాళ్ళకి మాత్రం చాలా చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది. తాజాగా జనసేన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు అసెంబ్లీలో చేసినటువంటి భజన చూసిన తర్వాత నాకు నిజంగానే అరే ఈ పెద్ద మనిషికి ఈయనకు ఈ స్థాయిలో భజన చేయాల్సిన అవసరం ఏంటి ఇప్పుడు, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అది కొణతాల రామకృష్ణ గారు చేసినటువంటి ఆ భజన చూసి ఏదో కొత్తగా ఈ రోజు నిన్నో రాజకీయాల్లో వచ్చిన వాళ్ళు కూడా ఈ స్థాయి భజన చేయలేరే, ఇప్పుడు ఈయన ఏం ఆశిస్తున్నారు, నెక్స్ట్ ఏమైనా మంత్రి పదవి ఆశిస్తున్నారా, మరి ఆ మంత్రి ఆయన చూడలేదా, ఎమ్మెల్యే లేరా, ఎంపీ లేరా, కొత్తన ముప్పై ఆరు సంవత్సరాల క్రితమే ముప్పై రెండు సంవత్సరాల వయసులో అనకాపల్లి నుంచి కాంగ్రెస్ ఎంపీగా రాజశేఖర రెడ్డి గారి శిష్యుడిగా ఈయన ముప్పై రెండు సంవత్సరాల వయసులోనే ముప్పై ఆరేళ్ల కిందట అనకాపల్లి నుంచి తొమ్మిది ఓట్ల తేడాతో ఎంపీగా గెలిచి తొమ్మిదో లోక్సభలో అడుగు పెట్టారు ముప్పై రెండు ఏళ్ళకి. నేను కొత్తగా చూసిన వేటేం లేవు కదా, ఎమ్మెల్యే అయ్యారు, మినిస్టర్ అయ్యారు, మరి ఈ భజన ఏంటి సార్? నిజంగా ఆశ్చర్యం అనిపించింది. ఏమంటున్నారు తెలుసా, సీఎం పిఎం నరేంద్ర మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు అండ్ ఉప ముఖ్యమంత్రి, ఇప్పుడు ఈయన ఎమ్మెల్యేగా ఉన్నారు కదా జనసేన పార్టీ అధ్యక్షుడు, వీళ్ళ ముగ్గురి కలయిక త్రివేణి సంగమం లాంటి పవిత్రమైనదట. అంటే ఒకవేళ వీళ్ళు విడిపోయారు అనుకోండి, నెక్స్ట్ అప్పుడు త్రివేణి సంగమం అప అపవిత్రం అయిపోతుందా సార్? సరే ఇప్పుడు కలిసి ఉన్నారు కాబట్టి త్రివేణి సంగమం అంత పవిత్రమైనది. ఒకవేళ వీళ్ళు ఒకరికొకరు తిట్టుకున్నారు అనుకోండి, అప్పుడు త్రివేణి సంగమం మలినమైపోతుందా, అపవిత్రం అయిపోతుందా? అని జనరల్గా అడుగుతున్నా. వీళ్ళ ముగ్గురి కలయికంటే త్రివేణి సంగమం అంత పవిత్రమైనదంటే అంతే ఆగలేదు, రాష్ట్రం కష్టాలలో ఉంది అని ఆ దేవుడే ఈ ముగ్గురిని త్రిమూర్తుల రూపంలో పంపించారట. ఆ త్రిమూర్తులు ఎవరో కాదు, అప్పుడు మన త్రిమూర్తులు త్రిమూర్తులు అంటుండే కదా, ఆ త్రిమూర్తులు ఈ ముగ్గురేనట. రాష్ట్రం కష్టాల్లో ఉంది అని దేవుడే ఒక త్రిమూర్తుల రూపంలో వీళ్ళను పంపించాడట. వీళ్ళ కలయిక త్రివేణి సంగమం అంత పవిత్రమైనదట. ఈ స్థాయిలో భజన, అది కూడా కొణతాల రామకృష్ణ గారు.
చాలా కమిటెడ్గా రాజకీయాలు చేశారు, చాలా పద్ధతైన మనిషిగానే పేరుంది. ఏ పార్టీలోనే ఉన్నది, ఎవరి ఇష్టం వాళ్ళది, పార్టీల సమస్య కాదు. కానీ ఈ స్థాయి భజన ఎనిమిది నెలల్లో ఆంధ్రప్రదేశ్కి ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయా? సరే, కూటమిలో ఉన్నారు కాబట్టి ఏదో ఒకటి చెప్పుకోవాలేమో, బాగానే ఉంది. ఎనిమిది నెలలు ఎనిమిది లక్షల కోట్లు వచ్చాయా సార్? సరే పోనీయండి, రాజకీయ నాయకులు నిజాలు మాట్లాడారు కాబట్టి ఇవంతా ఓకే. కానీ భజన అసలు ఈయనతోటి, రామకృష్ణ గారితో, కొణతాల రామకృష్ణ గారితో అటు జనసేన ఎమ్మెల్యేలు ఇటు టీడీపీ ఎమ్మెల్యేలు కూడా పోటీ పడలేకపోయారు. టీడీపీ నుంచి కాలువ శ్రీనివాసులు గారు లాంటి వాళ్ళు అయితే కనీసం పోటీ పడలేకపోయారు. ఆయన అంటే జగన్ కరోనా కంటే ప్రమాదకారి అని, రాష్ట్రం కష్టాల్లో ఉన్న ప్రతిసారి దేవుడి రూపంలో చంద్రబాబు గారు వస్తారు అని చెప్పి, సరే వాళ్ళ పార్టీ వాళ్ళు ఆ స్థాయిలో భజన చేసుకున్నారేమో, ఆయన కూడా కొణతాల రామకృష్ణ గారితో పోటీ పడలేకపోతే ఆశ్చర్యం అనిపించింది. ఏమైనా మంత్రి పదవా? ఒకవేళ నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకుంటే ఇప్పుడు మీ అధ్యక్షుల వారు ఏమన్నా కేంద్రానికి పోయి ఆ ప్లాన్లు ఏమైనా ఉన్నాయా, ఆలోచన చేస్తున్నారా? అట్లయితే జనసేనకి ఇంకో మంత్రి పదవి వస్తుందా? వస్తే మరి కొణతాల రామకృష్ణ గారికి ఆ ఛాన్స్ ఏమన్నా కావాలని ఈ స్థాయిలో భజన చేస్తున్నారా? బాబా బాబా, నాకు భజన చేయడం ఆశ్చర్యం అనిపించలే. ఇటువంటి పెద్ద మనిషి ఈ స్థాయి భజన చేయడం, దేవుడి రూపాల, త్రిమూర్తులు వీళ్ళ రూపంలో వచ్చారా? త్రిమూ త్రివేణి సంగమం అంత పవిత్రమైనదా అసలు? ఏంటో సార్ నిజంగా ఎంత రాజకీయాల్లో భజన పరులకు స్థానం ఉంటుంది అన్నా కూడా మీలాంటి వాళ్ళు చేసేసరికి అసలు దెబ్బెట్టుగా అనిపించింది సార్, ఏమనుకోకండి.